అనుక్షణం ప్రజల పక్షం Ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మామిడి రైతుల బకాయిలు చెల్లించాలని హయత్ ఫ్యాక్టరీ ముందు మామిడి రైతుల ధర్నా. సేవ కాదు అహంకారమే డిపాజిట్ గా మార్చుకున్న మేనేజర్. బ్యాంక్ మేనేజర్ నిర్వాకంతో నిలిచిపోయిన రైతు రుణాల పంపిణీ, పెరిగిన డ్వాక్రా మహిళల కష్టాలు. జిల్లా కేంద్రం ఏర్పాటుతో మారం నుండి మదనపల్లి రూపురేఖలు. పారిశ్రామిక అభివృద్ధితో పాటు ఉపాధి అవకాశాలు మెరుగు. జనసేన పార్టీ జిల్లా నాయకులు రాయల్ గని హర్షం. గిరిజనుల అభివృద్ధి G P S Lakshman Madanapalle division committee నియామకం. ముఖ్య అతిథిగా హాజరైన రాయలసీమ జిల్లాల అధ్యక్షులు ప్రసాద్ నాయక్.
ఇక డీటెయిల్స్ చూస్తే, నేడు మదనపల్లి మున్సిపల్ సర్వసభ్య సమావేశం చైర్పర్సన్ మనుజారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. మెజారిటీ కౌన్సిల్ సభ్యులు పాల్గొన్నారు. మదనపల్లి పట్టణంలో నెలకొన్న రోడ్లు, డ్రైనేజీల నిర్మాణంతో పాటు తాగునీటి సౌకర్యం కల్పించేందుకు ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాలని తీర్మానం చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కౌన్సిల్ సభ్యులతో పాటు మున్సిపల్ సిబ్బంది కూడా పాల్గొన్నారు.
ఏ కౌన్సిలర్ అన్నా కానీ తీసుకొస్తే దాన్ని కూర్చొని డిస్కస్ చేసి సంబంధిత అధికారులతో ఏది ఇది ఎమర్జెన్సీ ఉంటే దాన్ని ఏదైనా కాంట్రాక్టర్ పిలిపించి అత్యవసరం కింద చేపించే దిశగా తీసుకుపోతాము. కాబట్టి ప్రతి ఒక్క కౌన్సిలర్ దయచేసి మన పరిధిలో, మీ పరిధిలో కౌన్సిలర్ ఏ వారు వార్డు జరిగిన వర్కుని ప్రయారిటీగా ఒకటి రెండు వరకు తీసుకొస్తే వాటిని త్వరితగతిన మన పీరియడ్ లోపు కంప్లీట్ చేయడానికి కృషి చేస్తాం ఖచ్చితంగా. తర్వాత శానిటేషన్ గురించి అడిగారు. మనకి గతంలో ఇరవై మంది వర్గాలకు ఉన్న విషయం తెలిసిందే. గత కరోనా అప్పుడు మనకి మాజీ ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరిగింది. తర్వాత ఇక ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఫీజిబిలిటీ లేదని తీసేయడం జరిగింది.
త్వరలో జిల్లా కేంద్రం కానున్న నేపథ్యంలో మదనపల్లె రూపురేఖలు మారనున్నాయని ఉమ్మడి చిత్తూరు జిల్లా జనసేన పార్టీ నాయకులు రాయల్ గని పేర్కొన్నారు. సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత వైసీపీ నాయకుల స్వార్థం కోసం మదనపల్లెను జిల్లా కాకుండా చేశారన్నారు.
ప్రస్తుతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మదనపల్లి జిల్లా ఏర్పాటుకు సుముఖతను తెలుపడం శుభ సూచకమన్నారు. అసెంబ్లీ సమావేశాల్లో స్థానిక ఎమ్మెల్యే మహమ్మద్ షాజహాన్ మదనపల్లి జిల్లా ప్రస్తావించి శబాష్ అనిపించుకున్నారన్నారు. అటు బెంగళూరు, ఇటు చెన్నై మహానగరాలకు మదనపల్లి సమీపంలో ఉండటంతో పారిశ్రామికంగా అభివృద్ధి చెందటానికి సానుకూల అంశమన్నారు. పరిశ్రమలు వస్తే నిరుద్యోగులకు పుష్కలంగా ఉపాధి అవకాశాలు లభిస్తున్నాయన్నారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి చేతకానితనంతో కడప, రాయచోటి, బెంగళూరు రైల్వే వెనక్కి వెళ్లిపోయిందన్నారు. తిరిగి కూటమి ప్రభుత్వం ప్రస్తుతం కడప, మదనపల్లె, బెంగళూరు రైల్వే లైను నిర్మాణానికి సానుకూలంగా ఉందని, అదేవిధంగా ఒక విమానాశ్రయం నిర్మాణానికి సైతం ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. కావున జిల్లా ఏర్పాటు అయితే మదనపల్లి పరిసర ప్రాంతాల్లో భూముల విలువలు పెరగడమే ఇక్కడ ప్రాంత ప్రజల చిరకాల ఆకాంక్ష నెరవేరుతుందన్నారు. మదనపల్లి జిల్లా ఏర్పాటుకు సహకరిస్తున్న C M Chandrababu, deputy C M Pawan Kalyan, కూటమి నాయకులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వర, చక్రి తదితరులు పాల్గొన్నారు.
మారబో మహా మదనపల్లి మహర్జ మహర్దశ పట్టబోతుంది, జిల్లా అవుతుంది మదనపల్లి. ఎందువల్ల దశాబ్దాలుగా మదనపల్లి నలిగిపోయింది. మదనపల్లి జిల్లా ఇప్పుడు మదనపల్లి జిల్లా ప్రకటించినారు. దాన్ని మేము చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఎందువల్ల అంటే ఇప్పుడు మన కర్ణాటక బార్డరు, తమిళనాడు బార్డర్లో మనం మన బార్డర్లో ఉన్నాం. మదనపల్లి ఎట్టు నిరుద్యోగ మన రై రైలు లేదు. ఎక్కడో అప్పుడు టీఎన్ ఫ్యామిలీ వాళ్ళు మోసం చేసి మనకి టీఎన్ వాళ్ళు చేసేసి ఇక్కడ బస్సులు పెట్టేసి మదనపల్లి నాశనం అయిపోయింది. ఈ పొద్దు జిల్లా ప్రకటించినారు, ట్రైన్ వస్తుంది, ఫ్లైట్ కూడా పెడతాను పవన్ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఫ్లైట్ ఎయిర్పోర్ట్ కూడా మనకి రాబోతుంది దగ్గరలో. మదనపల్లి దశ మారిపోతుంది. మదనపల్లి చరిత్రలో కనీ వీని రేంజ్లో మదనపల్లి డెవలప్ అవుతుంది. చిత్తూరు ఉంది కానీ ఏమీ లేదు. మీకే తెలుసు అందరికీ మదనపల్లి ఎంత క్రేజ్ అనేది. అటువంటి మదనపల్లికి మహర్దశ మహర్దశ పట్టబోతుంది. ఎందుకంటే అంతా వలసపోయినారు మనోళ్ళు. మేము నేను చిన్న పుట్టినప్పటి నుంచి మదనపల్లి ఏమీ లేదు, డెవలప్పే లేదు. ఈ పొద్దు జిల్లా అవుతుందని చుట్టుపక్కల భూములు ప్రతి ఒక్కరూ నాకడతారు వందల ఎకరాలు కావాలని. ఇట్లా సిటీఎం రోడ్డు ఉంటే ఒక యాభై యాభై అరవై ఎకరాలు, పుంగనూరు రోడ్డు ఉంటే అడుగు, బెంగళూరు రోడ్డు ఉంటే అడుగుతున్నారు. భూములకి విపరీతమైన రెక్కలు వచ్చేసినాయి. ఇటు మదనపల్లి అత్య ఫ్యాక్టరీస్ వస్తున్నాయి. హై హైయెస్ట్ ఇప్పుడు ఐదు వందల కోట్లు మదనపల్లికి దగ్గరలో శాంక్షన్ అయిపోతుంది. మదనపల్లి రూపురేఖలు మారిపోతాయి. మదనపల్లి చరిత్ర దశ దిశ మారిపోతుంది. మనం పవన్ కళ్యాణ్ కూటమి నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు చెప్తున్నా జనసేన పార్టీ తరఫున. మన యూత్ అంతా బెంగళూరుకి, మెడ్రాస్కి, ఎక్కడో హైదరాబాద్కి అంతా వలస వెళ్ళిపోయినాం. మళ్ళా మనం మదనపల్లికి వచ్చి మనం మనం స్టాండ్గా ఉన్నాం. మేము కూడా వెళ్ళిపో నేను కూడా వెళ్ళిపోవాలన్నా బెంగళూరుకి వెళ్ళిపోయి ఉన్నాము. ఇక్కడ ఏం లేవు, వ్యాపారాలు లేవు, ఏం లేవు, రైలు లేదు, ఏం లేవు. ఇప్పుడు ట్రైన్ కూడా వేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. ట్రైన్ వస్తా అంటే ఇదే ఇదే జగన్మోహన్ రెడ్డి కడపకు తీసుకుపోయి మనకు మోసం చేశాడు. ఇప్పుడు ఐదేళ్ళ ముందు పడిపోవాల్సింది. అట్లా ట్రైన్ కూడా ఆయన పులివెందులు తీసుకోవాలని చూసినాడు. మళ్ళా చంద్రబాబు నాయుడు మొన్న మొన్న వచ్చినప్పుడు చెప్పినాడు ఏమని, ఖచ్చితంగా మళ్ళీ ట్రైన్ మదనపల్లికి తీసుకొస్తా అని.
ఇవన్నీ మదనపల్లికి మనకి మంచి దశ, మంచి రోజులు రాబోతున్నాయి ప్రతి ఒక్కరికి. దీనివల్ల మదనపల్లి రూపురేఖలు మారిపోతున్నాయి. దీనికి మన షాజహాన్ బాషా గారు కూడా మన అసెంబ్లీలో చెప్పారు జిల్లా అవుతుందని. ఆయన కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై జై జనసేన.
గిరిజనుల అభివృద్ధి సంక్షేమం కోసమే గిరిజన పోరాట సమైక్య పనిచేస్తుందని జీపీఎస్ రాయలసీమ జిల్లాల అధ్యక్షులు ప్రసాద్ నాయక్ తెలిపారు.
సోమవారం మదనపల్లి ప్రెస్ క్లబ్లో గిరిజన పోరాట సమైక్య జాతీయ అధ్యక్షులు వడిత్య శంకర్ నాయక్ ఆదేశాల మేరకు మదనపల్లి డివిజన్ కమిటీని ఎన్నుకున్నారు. మదనపల్లి రెవెన్యూ డివిజన్ అధ్యక్షులుగా మూడే మంగు నాయక్, మదనపల్లి నియోజకవర్గ అధ్యక్షులుగా బుక్యా నరసింహ నాయక్, మదనపల్లి పట్టణ కార్యదర్శిగా కుర్ర రమణ నాయక్, మదనపల్లి పట్టణ అధ్యక్షులుగా బుక్యా లక్ష్మీ నాయక్లు ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ప్రసాద్ నాయక్ మాట్లాడుతూ గిరిజనులు ఇప్పటికీ కూడుకు గుడ్డకు నోచుకోక దుర్భర పరిస్థితులను ఎదుర్కొంటున్నారన్నారు. ప్రాంతాల్లో గిరిజనులకు రాజకీయంగా ఇలాంటి అవకాశాలు లభించడం లేదని, గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా ఎంతో మంది గిరిజనులు ఆధార్ కార్డు లేక ప్రభుత్వ సంక్షేమ పథకాలకు నోచుకోలేక దుర్భర పరిస్థితుల్లోనే జీవనం కొనసాగిస్తున్నారన్నారు. కావున గిరిజన పోరాట సమైక్య ప్రతి పల్లెలోనూ పర్యటిస్తూ గిరిజనుల దయనీయ పరిస్థితులను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి వారి అభివృద్ధి సంక్షేమం కోసం పోరాటం చేస్తుందని తెలిపారు. గిరిజన పోరాట సమైక్యలో భాగస్వామ్యులు కావాలనుకున్న గిరిజన బిడ్డలు ఎప్పుడైనా వచ్చి చేరవచ్చని, గిరిజన బిడ్డల అభివృద్ధి కోసం పాటు పడవచ్చని పిలుపునిచ్చారు. రాబోయే కాలంలో రాజ్యాధికారమే లక్ష్యంగా పనిచేస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో గిరిజన సమైక్య ప్రతినిధులు పాల్గొన్నారు.
ఎంపిక చేయడం జరిగింది. ఈ కమిటీ ఎంతో లోతుగా జాతి ప్రయోజనాల కోసం ఎంతో దాదాపుగా డెబ్బై ఎనిమిది సంవత్సరాలు భారతదేశ స్వతంత్రంలో గిరిజనులు ఎక్కడ కూడా అభివృద్ధి చెందిన దాఖలాలు కనిపించట్లేదు. ఐక్యరాజ్య సమితి ఆదేశాలతో ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు గిరిజనులకు ఒక సపరేట్గా ఒక యాక్ట్ పెట్టి వాళ్ళని అన్ని విధాలుగా ఆదుకొని వాళ్ళ కూడు గూడు గుడ్డ తక్కువ లేకోకుండా చూడాలని వాళ్ళకి ఎంతో ఘన చరిత్రలో ఉన్న జాతులు ఈ రోజు అంతరించిపోవడానికి ఒక విధంగా అవకాశవాద రాజకీయాలేనని.
పుంగనూరు కాన్స్టిట్యున్సీ కానీ కొంతమంది పదవులు ఇచ్చేసి వాళ్ళ జాతి యొక్క ఐక్యతను జాతి యొక్క ఐక్యతను పెంపొందించే విధంగా ఈరోజు రెండు కాన్స్టిట్యున్సీలో కానీ కార్యదర్శులు కానీ డివిజన్ లెవెల్లో కానీ కాన్స్టిట్యున్సీ కానీ ప్రధాన కార్యదర్శి కానీ చాలా పోస్టులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పోస్ట్ తీసుకోవడం అనేది పెద్ద బాధ్యత అనేది కాదు. మన జాతి కోసం ఈ రోజు అయితే ఏ విధంగా మనం ఇక్కడ వచ్చి చేశామో అదే విధంగా ఎల్లప్పుడూ మన జాతి కోసం మనం కష్టపడి మన జాతి ఐక్యతను పెంపొందించి మన యొక్క అభివృద్ధిని తోడ్పడే విధంగా ప్రతి ఒక్కరు కృషి చేయాలని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా.
మా భాషలో, బంజారా భాషలో రామ్ రామ్ అనేది మన తెలుగు హిందూ దాంట్లో జై శ్రీరామ్ అంటారు. అదే మాదిరిగా మా గిరిజనుల్లో ఎవరు ముందుకు వచ్చినా రామ్
చేయాలన్నా కూడా ప్రతి ఒక్కరూ ఐకమత్యతో కలిసి అందరూ పోరాటం చేసి మన జాతీయ ఐక్యత కోసం చేయాలి తప్ప తన సొంత లాభం కోసమో తన సొంత ప్రయోజనం కోసం చే చేసేటట్టుగా ఉండకూడదు. అదేవిధంగా జాతి యొక్క అభివృద్ధి కోసమే చేసి మన కాశీ ఏమన్నా సమస్యలు ఉన్నా కూడా మన పెద్ద నాయకులు స్టేట్ లీడర్ల గారి నుంచి, రాయలసీమ గారి నుంచి, జిల్లా వైపు నుంచి అందరూ సహకరించి జాతి కోసం తోడ్పాటు చేస్తారని.
మదనపల్లి శ్రీ విజేత కోచింగ్ సెంటర్ నందు హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో నూట ఇరవై మంది విద్యార్థిని విద్యార్థులకు ఉచిత రక్త వర్గీకరణ కార్యక్రమం నిర్వహించి గుర్తింపు కార్డులు పంపిణీ చేసిన హెల్పింగ్ మైండ్స్ బృందం.
ఈ సందర్భంగా శ్రీ విజేత కోచింగ్ సెంటర్ నిర్వాహకులు శంకర్ యాదవ్ మాట్లాడుతూ చదువుతో పాటు సేవా కార్యక్రమాల్లో విద్యార్థులు ముందు ఉండాలని, మదనపల్లి పట్టణంలో హెల్పింగ్ మైండ్ సేవలు ఆదర్శనీయమని, సంస్థ వ్యవస్థాపకుడు తమ ట్యూషన్ పూర్వ విద్యార్థి కావడం తమకు కూడా గర్వకారణమని హర్షం వ్యక్తం చేశారు. హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ తమ బ్లడ్ గ్రూప్స్ తెలుసుకోవాలని, తాను చదువుకున్న ట్యూషన్లో ప్రతి సంవత్సరం విద్యార్థులకు ఉచిత రక్త వర్గీకరణ కార్యక్రమం నిర్వహించి రక్తదాన ఆవశ్యకత తెలియజేసినట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో voluntary blood bank lab technician Krishna, helping mind సభ్యులు సునీల్, సమీర్, అమీన్, సైసా వలీ తదితరులు పాల్గొన్నారు.
కోసం శానిటరీ ప్యాడ్ బ్యాంక్ సేవలు, బాయిల్పాల్లో ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలు, క్యాన్సర్ బాధితుల కోసం కేశాల దానం, ఇంకా మూగజీవాలకి ఇలా ఎన్నో రకాలుగా వెళ్తున్నటువంటి మన హెల్పింగ్ మైండ్స్ స్వచ్ఛంద సేవా సంస్థ సేవలు. ఇక రక్త వర్గీకరణ విషయంలో చాలామంది ఇంకా రక్తదానం చేయడం ఒక పక్కన పెడితే ఆ రక్త వర్గీకరణ అంటే బ్లడ్ గ్రూప్ తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రతి ఒక్కరూ మస్ట్ అండ్ షుడ్గా వాళ్ళ వాళ్ళ బ్లడ్ గ్రూప్ తెలుసుకుంటే కన్నా ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే ఆ రక్తదానం చేయడానికి, లేదంటే మన కుటుంబ సభ్యుల్లో కానీ ఆ రక్త అవసరాలు వచ్చినప్పుడు రక్తదానం చేయడానికి వీలుగా ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి విజేత కోచింగ్ సెంటర్లో ఉన్నటువంటి విద్యార్థులకు కూడా ఆ రక్తదానము సమాజ సేవ పైన అవగాహన కల్పించి ఇందుకు చాలా ఆనందంగా ఉంది. ఇందుకు సహకరించినటువంటి మదనపల్లి వాలంటీర్ బ్లడ్ బ్యాంక్ కృష్ణ గారికి, శంకరాజు సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై.
ఈ నెల ఐదవ తేదీ అనగా బుధవారం ఉదయం పది గంటలకు మదనపల్లె పట్టణం రింగు రోడ్డు నందుగల శ్రీరామ కళ్యాణ మండపంలో కురబల ఆత్మీయ సమావేశం నిర్వహిస్తున్నట్లు కురబ సంఘం state working president Bellareddy Prasad సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు.
ఇందులో ముఖ్యంగా పట్టణంలో శ్రీ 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 శ్రేష్ఠ కనకదాస విగ్రహం ఏర్పాటు, కనకదాస భవన నిర్మాణం, వైకుంఠ రథం నిర్వహణ వ్యయం మరియు కురబ సంఘం డివిజన్ కమిటీలో మార్పులు చేర్పులు తదితర అంశాలపై చర్చించనున్నట్లు ఆయన పేర్కొన్నారు. శివాలయం చైర్మన్ కొప్పల వెంకటరమణ మరియు శివాలయం డైరెక్టర్ మల్లిక వెంకటేశ్వర స్వామి దేవాలయంలో దుబ్బి కాళ్ళ భాస్కర్, కదిరి మల్లిక రాజ్ కుమార్లకు కురబ సంఘం ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కావున డివిజన్ పరిధిలోని కురబ సంఘం నాయకులు కురబ కుల బంధువులు పెద్ద ఎత్తున హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఇందులో ముఖ్యంగా పట్టణంలో శ్రీ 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 శ్రేష్ఠ కనకదాస విగ్రహం ఏర్పాటు, కనకదాస భవన నిర్మాణం, వైకుంఠ రథం నిర్వహణ వ్యయం మరియు కురబ సంఘం డివిజన్ కమిటీలో మార్పులు చేర్పులు తదితర అంశాలపై చర్చించనున్నట్లు ఆయన పేర్కొన్నారు. శివాలయం చైర్మన్ కొప్పల వెంకటరమణ మరియు శివాలయం డైరెక్టర్ మల్లిక వెంకటేశ్వర స్వామి దేవాలయంలో దుబ్బి కాళ్ళ భాస్కర్, కదిరి మల్లిక రాజ్ కుమార్లకు కురబ సంఘం ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కావున డివిజన్ పరిధిలోని కురబ సంఘం నాయకులు, కురబ కుల బంధువులు పెద్ద ఎత్తున హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
పాకాల మండలం కొమ్మిరెడ్డి గారిపల్లి గ్రామంలో ఉన్న సప్తగిరి గ్రామీణ బ్యాంక్ ప్రస్తుతం స్థానిక ప్రజలకు సేవ కన్నా అహంకార కేంద్రంగా మారిందని ఖాతాదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
బ్యాంక్ మేనేజర్ వైఖరి ప్రజల్లో ఆగ్రహానికి గురవుతోంది. రైతులు, డ్వాక్రా సంఘాల మహిళలు నెలల తరబడి రుణాల కోసం తిరుగుతున్నా వేరే బ్యాంకుకెళ్లి తీసుకోండి అన్న ఒక్క మాటతో తిరస్కరిస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ప్రభుత్వ పథకాల కింద రైతులకు, స్వయం సహాయక సంఘాలకు అందాల్సిన రుణాలు, సబ్సిడీ సౌకర్యాలు నిలిచిపోయాయి. మేనేజర్ నిర్లక్ష్య ధోరణి కారణంగా అనేక మహిళా సంఘాల వ్యాపార ప్రణాళికలు అట్టుకెక్కాయి. రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న పథకాలు ప్రజలకు చేరే మార్గంలో ఈ మేనేజర్ అడ్డుగోడగా మారిపోయారు అని స్థానిక నాయకులు మండిపడుతున్నారు. రైతుల గలం వినిపించదు, మహిళల కష్టాలు కనిపించవు, రోజురోజుకి అహంకారమే వడ్డీతో పెరుగుతోంది అంటూ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. స్థానిక ప్రజలు, డ్వాక్రా సంఘాలు ఈ అంశంపై ఉన్నతాధికారులు దృష్టి సారించి తక్షణ చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
భయం ఎందుకు? చెప్పినప్పుడు కరెక్ట్ గా చెప్పండి, భయపడాల్సిన అవసరం లేదు. మన మీద వాళ్ళు బతుకుతున్నారు, వాళ్ళ మీద మనం బతకట్లేదు. చెప్పాలి కరెక్ట్ గా. లోన్లు కాడా దాని కాడా రెండు నెలలు మూడు నెలలు అని చెప్పనేసి ఇలా కండిషన్లు పెడితే రైతులు ఏమవుతారు, మామూలు ప్రజలు ఏమవుతారు? అడగండి, భయం ఏముంది? ఆ చెప్పింది కరెక్ట్. మేనేజర్లుగా వస్తారు, వచ్చినప్పుడు మనుషులు కూడా కనుక్కోవాలా, నిజమేంటో అబద్ధం ఏంటో తెలుసుకొని ప్రవర్తించాలా.
నా పేరు నరసింహారెడ్డి, గ్రామీణ బ్యాంకులో ఖాతాదారుని. నేను క్రాప్ లోన్ తీసుకోవాలంటే డబ్బు కడితే అప్పుడు ఈ రోజు కడితే రేపు ఇచ్చేస్తా ఉన్నారు. కానీ ఇప్పుడు కడితే పదహైదు రోజులు ఇరవై రోజులు తిప్పిస్తున్నాడు. ఫైలు ఆ ఫైల్ కావాలా, ఈ ఫైల్ కావాలా, వార్డు సర్టిఫికేట్, ఐదు మంది జామీన్లు కావాలంటున్నాడు. ఒక్కరేస్తా ఉన్నాం, ఎప్పుడు కడితే అప్పుడే ఇచ్చేస్తున్నారు. అటువంటి డబ్బు లేకపోతే.
ఒకటి కరెక్ట్ గా ఉండాలా, ఆ కరెక్ట్ గా ఉండాలా. మీరు మెయింటైన్ చేస్తున్నారంటే మెయింటైన్ చేయండి. ఇదనే లేదంటే ముందు బోర్డులో పెట్టండి, ముందు ఆన్లైన్ లో పెట్టండి. ఆన్లైన్ లో ఆ బ్యాంకులో ఉన్నా ఈ బ్యాంకులో ఉన్నా రైతులు తిప్పించకూడదు.
ఆడవాళ్ళకి ఇప్పించకూడదు, అది కరెక్ట్ గా మాట్లాడాలి. దానికి భయపడాల్సిన అవసరం ఎవరికీ లేదు. మేము ఉన్నది మాట.
చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలం నుండి రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం రైతులకు మామిడి బకాయిలు చెల్లించలేదని సోమవారం చిత్తూరు బైపాస్ రోడ్లోని హయత్ ఫ్యాక్టరీ ముందు ధర్నా నిర్వహించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు నుండి మేము సరఫరా చేసిన మామిడికాయల బిల్లులు ఇంత వరకు చెల్లించలేదని, ఎన్నిసార్లు అడిగినా యాజమాన్యం పట్టించుకోలేదని, ఇలానే ఉంటే వందల మందితో వచ్చి ఫ్యాక్టరీని ముట్టడిస్తామని హెచ్చరించారు. రైతు మిత్ర ఎంపీఎం రూతు మాట్లాడుతూ ఏడు లక్షల బకాయిలు యాజమాన్యం ఇంతవరకు చెల్లించలేదని తెలిపారు. ఫ్యాక్టరీ మేనేజర్ వెంకటరమణను వివరణ కోరగా రైతుల విషయం యాజమాన్యానికి తెలిపానని, ఈ వారంలోపు పూర్తి బకాయిలు చెల్లించే విధంగా చూస్తానని పత్రికా ముఖంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం నేత నేతాజీ నాయుడు, రాజేంద్ర నాయుడు, నీరాజాక్షులు గౌడ్, జీవరత్నం నాయుడు, ఉదయ్ కుమార్, వస రామయ్య, గిరిధర్ నాయుడు, రైతుమిత్ర అకౌంటెంట్ దివ్య, పార్మా మిత్రులు మాలతి, సునీత, రాణి తదితరులు పాల్గొన్నారు.
తీసుకొని మాకు వెంటనే బకాయిలు ఇప్పించవలసిందిగా కోరి మనవి చేసుకుంటున్నాం, ప్రార్థిస్తున్నాం.
అయినా కూడా ఈ యొక్క హయత్ ఫ్యాక్టరీ యాజమాన్యం ఈ ఎఫ్ఈఓకు రైతులకు చెల్లించవలసిన బకాయిలు చెల్లించకపోవడం చాలా దారుణమైన విషయం. ఈ రైతులు తరఫున మేము ఎన్నోసార్లు కలెక్టర్ గారికి కూడా నివేదిక ఇచ్చినాము. అతను సార్ కూడా అధికారులను పంపించి ఈ ఆర్టికల్ హార్టికల్చర్ ఆఫీసరు మధుసూదన్ రెడ్డి గారితో కానీ అందరితో చెప్పినారు. కానీ ఇంతవరకు ఎలాంటి రైతులకు బకాయిలు చెల్లించాలా అనే ఉద్దేశం కూడా అతనిలో లేదు. కాబట్టి మేము చాలా చాలా తీవ్రంగా ఖండిస్తూ ఈ యొక్క సమస్యని దీ బకాయిలను చెల్లించకపోతే ఒక నాలుగైదు రోజుల్లోనే కూడా ఇంకా ఒక వంద మందితో కూడా మేము ఇక్కడ ఈ యొక్క హయత్ ఫ్యాక్టరీ కాడ నిరసన తెలియపరచడానికి మేము సిద్ధంగా ఉండామనేసి కూడా తెలియజేస్తున్నాం.
బకాయిలు
రైతులకు బంగారుపాలెం ఎఫ్ఈ
నా దగ్గరికి చాలాసార్లు వచ్చినారు. ఆ విషయాన్ని, పెండింగ్ ఉన్న విషయాన్ని నేను మేనేజ్మెంట్ దృష్టికి ఆల్రెడీ తీసుకెళ్ళినాను. ఈరోజు కూడా చెప్పినాను. యాక్చువల్గా ఎండి వచ్చేసి సౌత్ ఆఫ్రికాలో ఉన్నారు. సో అక్కడున్న అకౌంట్ మా అకౌంట్స్ మేనేజర్కి ఇన్ఫామ్ చేసినాను. వాళ్ళు అతి త్వరలో, అంటే వీలైనంత త్వరగా ఈ వీక్లో టోటల్ ఉండే బకాయిలు మొత్తం క్లియర్ చేస్తామని చెప్పినారు. అందు మీ ద్వారా వాళ్ళకి కూడా తెలియజేస్తున్నాను నేను.
ఎయిత్ ఫోర్స్ యాజమాన్యంతో గత రెండు వేల ఇరవై మూడు సంవత్సరం నుండి బంగారుపాళ్యం ఎఫ్ఈఓ వారి ద్వారా మేము మామిడికాయలు సరఫరా మామిడికాయలు సరఫరా చేయడం జరిగింది. ఈ బకాయిలను గత మూడు సంవత్సరాల నుండి యాజమాన్యం ఇవ్వకుండా చాలా మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉంది. అది మేము ఈ విషయమై అనేక సార్లు చిత్తూరు కలెక్టర్ వారి దృష్టికి తీసుకెళ్తే ఆయన కూడా యాజమాన్యాన్ని సంప్రదించి త్వరగా మీ బకాయిల్ని ఇప్పించేటట్లు మేము కృషి చేస్తామని చెప్పేసి అనేక సార్లు చెప్పడం జరిగింది. అయినా కూడా యాజమాన్యం ఇంతవరకు కూడా.
మదనపల్లె సమీపంలోని మిట్స్ డీమ్డ్ ట్యూబ్ యూనివర్సిటీ నందు ఎంసీఏ, ఎంబీఏ మరియు బీటెక్ రెండవ సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు స్కాలర్షిప్స్ లభించినట్లు యూనివర్సిటీ ఉపకులపతి డాక్టర్ సి యువరాజ్ తెలిపారు.
హెచ్డిఎఫ్సి బ్యాంకు వారి పరివర్తన్ ఈసీఎస్ఎస్ ప్రోగ్రాం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ద్వారా నిరుపేద నేపథ్యాల నుండి ప్రతిభావంతులైన మరియు ఆర్థికంగా అవసరమైన విద్యార్థులకు మద్దతునిచ్చే లక్ష్యంతో ముప్పై రెండు మంది ఎంసీఏ మరియు ఎంబీఏ విద్యార్థులకు ఒకరికి డెబ్బై ఐదు వేల రూపాయలు మరియు ఇద్దరు బీటెక్ విద్యార్థులకు యాభై వేల రూపాయల చొప్పున ముప్పై నాలుగు మందికి విద్యార్థులకు మొత్తం ఇరవై ఐదు లక్షల రూపాయలు లభించినట్లు తెలిపారు. ఉపకార వేతనాలు అందుకున్న విద్యార్థులను university chancellor doctor N Vijay Bhaskar Chowdary, executive director Keerthi Nadella, M C A విభాగాధిపతి doctor Naveen Kumar, student affairs senior manager doctor P Adahar Sameena మరియు అధ్యాపకులు అభినందనలు తెలియజేశారు.
మెడికల్ కాలేజీల పీపీపీ విధానాన్ని రద్దు చేయాలని మదనపల్లె వైసీపీ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ డిమాండ్ చేశారు. సోమవారం రామసముద్రం మండలం మాలినత్తం, మినికి, రాగిమాకులపల్లి, అరికెల, మానేవారిపల్లిలో కోటి సంతకాల రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు.
సెవెన్ వి ఈ సందర్భంగా నిసార్ అహ్మద్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పదిహేడు మెడికల్ కళాశాలలను కూటమి ప్రభుత్వం పీపీపీ విధానం ద్వారా ప్రైవేటీకరణ చేయాలని చూస్తుందని విమర్శలు గుప్పించారు. పదిహేడు ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటు వ్యక్తులకు అప్పజెప్పే పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్ విధానాన్ని ఆపాలని డిమాండ్ చేశారు. తక్షణం పీపీపీ విధానం రద్దు చేసి ప్రభుత్వమే మెడికల్ కళాశాలను నడపాలని కోరారు. లేని పక్షంలో రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పేలా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. పేదలకు వైద్యం అందకుండా చేసే పీపీపీ విధానానికి వ్యతిరేకంగా ప్రజల నుంచి అనూహ్య స్పందన వస్తుందని, ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సంతకాలు చేస్తూ మద్దతు ఇవ్వటం జరుగుతుందని వివరించారు. కూటమి ప్రభుత్వం వెంటనే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆపాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కేశవరెడ్డి, సిహెచ్ రామచంద్రారెడ్డి, జయరామిరెడ్డి, గేవన్న ఈశ్వర్రెడ్డి, రెడ్డి వీరయ్య గౌడ్, వేణు గోపాల్ రెడ్డి, రమణ, శ్రీనివాసులు రెడ్డి, బుడా రెడ్డి, బాలాజీ, సుబ్బారెడ్డి, కృష్ణారెడ్డి, సుభాష్ చంద్రబోస్, రమణారెడ్డి, తిమ్మయ్య, విఎస్ రెడ్డి, రఘునాథ్, నాగార్జున, శ్రీకాంత్, నారాయణప్ప, బాలప్ప పెద్ద సంఖ్యలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.